తమిళనాడులోని మధురై మీనాక్షి అమ్మవారి ఆలయం ప్రపంచ ప్రసిద్ధ ఆలయాలలో ఒకటి. ఇది శిల్పకళా వైభవానికి ఒక అద్భుత నిదర్శనం. ఆశ్చర్యం ఏమిటంటే ఈ ఆలయంలో 14 మహాగోపురాలు ఉన్నాయి. అందులో పెద్దది 170 అడుగుల ఎత్తు ఉంటుంది. ఆ కాలంలో ఆధునిక పరికరాలు లేకుండా ఇంత ఎత్తైన గోపురం నిర్మించడం నిజంగా ఒక రహస్యం. మరొక విశేషం ఏమిటంటే ప్రతి గోపురం మీద వేలాది విగ్రహాలు ఉంటాయి. అవన్నీ వేర్వేరు ఆకృతుల్లో కథల్లో చెక్కబడ్డాయి. శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తారు, ఇంత జటిలమైన శిల్పకళను ఆ కాలంలో చేయడం మానవ కృషికి మించి ఒక అద్భుతం. భక్తులు దీన్ని అమ్మవారి కృప, దైవశక్తి అని నమ్ముతారు. అందుకే మీనాక్షి అమ్మవారి ఆలయం భక్తి, శిల్పకళ రహస్యాల కలయికగా ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది.